నమస్కారం అండి. ఈరోజు అనంతపురంలో విఎస్టీ ట్రాక్టర్ షోరూమ్ ఇనాగ్రేషన్ చేస్తున్నాము. విఎస్టీ ట్రాక్టర్ కంపెనీ అనేది చాలా ఓల్డ్ కంపెనీ, 67లోనే స్టార్ట్ అయింది. అప్పటి నుండి కూడా స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్కి మనం మెషినరీ, అగ్రికల్చర్ మెషినరీ సప్లై చేసి మనం సేవ చేస్తున్నాము. ఈ కంపెనీ వచ్చేసి 67లో బెంగళూరులో స్టార్ట్ అయింది. మన ప్లాంట్ కూడా హోసూరులో దగ్గరలోనే ఉంది మనకి. ఈరోజు ఇంతమంది ఇంత హార్టికల్చర్ వ్యవసాయం కానీ, ప్లస్ ఈ చిన్న సన్నకారు రైతులను బాగోగులు చూడటం కానీ యంత్ర పరికరాలతో అంటే విఎస్టీ కంపెనీ ముందుంటుంది అన్నింటిలోనూ. సో ఈరోజు మనం విఎస్టీ షోరూమ్ ఇక్కడ ఆపరేట్ చేయడం, ఇనాగ్రేషన్ చేయడం చాలా ఆనందంగా ఉందండి. రైతు సోదరులందరూ ఈ కాంపాక్ట్ ట్రాక్టర్ని అంటే ఇంటర్ కల్టివేషన్ పద్ధతుల్లో కానీ, ఈవెన్ మిర్చి, కాటన్, ప్లస్ పళ్ళ తోటలు అన్నింటిలోనూ, ఈవెన్ చిన్న చిన్న సన్నకారు ప్యాడీలోను అన్నింటిలోనూ చిన్న ట్రాక్టర్లు యూజ్ అవుతాయి. అలాగే మనం కిర్లోస్కర్ ఇంజన్తో పెద్ద ట్రాక్టర్ కూడా లాంచ్ చేసాం, 45, 45, 50 HP. అలాగే జటార్తో మనం ట్రాక్టర్స్ 45 HP, 50 HP, 42 HP రేంజ్లో మనం ట్రాక్టర్స్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ ఈ రోజు నుంచి ఇక్కడ లభ్యమవుతాయి. రైతు సోదరులందరూ గమనించి మీరందరూ ఏదైనా ట్రాక్టర్ కొనే ముందు మన ట్రాక్టర్ షోరూమ్ను ఒకసారి విజిట్ చేసి దాని ఫీడ్బ్యాక్ అనేది చూసుకుని మీరు మీ డెసిషన్ తీసుకోవాల్సిందిగా మనం వచ్చేసి రైతులందరికీ సేవ చేయడానికి మన అనంతపురం టౌన్లోనే పెట్టాము. మన బస్ స్టాండ్ రోడ్లో ఉంది. సో మీ అందరికీ అందుబాటులో స్పేర్ పార్ట్స్ ఇవన్నీ మీకు ఎప్పటి నుంచో 40 సంవత్సరాల నుంచి సేవ ఉన్న స్పేర్ పార్ట్స్ రంగంలో అనుభవం ఉన్న హిందుస్థాన్ స్పేర్స్ వాళ్ళు ఓపెన్ చేశారు. సో మీకు స్పేర్ పార్ట్స్ కానీ, మెకానిజం కానీ, ఏదన్నా సర్వీస్ సంబంధించిన అన్నీ కూడా మీకు అనంతపురం నుండే మీకు అన్ని సేవలు లభిస్తాయండి. లభించేటట్టు మనం ఏర్పాట్లు చేసాం. మీ అందరికీ సౌకర్యవంతంగా ఉండేటట్టు అవకాశం ఇచ్చిన K5 ఛానల్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అనంతపురం జిల్లా ప్రజలందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. నా పేరు షేక్ వాహిద్. జనవరి 5వ తారీఖున మాది విఎస్టి ట్రాక్టర్ షోరూమ్ ఓపెనింగ్ ఉంది. చిన్న ట్రాక్టర్ నుంచి పెద్ద ట్రాక్టర్ వరకు ఉన్నాయి. శుక్రవారము 5వ తారీఖున ఓపెనింగ్, రాజహంస అపార్ట్మెంట్ పక్కన, గుత్తి రోడ్, అనంతపురం విఎస్టి ట్రాక్టర్ షోరూమ్ జరుగుతున్నది. మరియు షోరూంలో చిన్న ట్రాక్టర్ నుంచి పెద్ద ట్రాక్టర్ల వరకు అందుబాటులో ఉంటాయి. కావున మీరు రైతు మిత్రులందరూ షోరూంకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇట్లు షేక్ వాహిద్. మాది ఆల్రెడీ పాత పరములు ఉన్నాయి. టైలర్ మ్యానుఫ్యాక్చర్ ఉంది. హిందుస్థాన్ ట్రైలర్ ఇంప్లిమెంట్స్ తయారు చేస్తాము. ఆటోమొబైల్ షాపులు ఉన్నాయి. అన్ని ఆల్రెడీ రైతులకు చేసే పనిముట్లన్నీ తయారు చేస్తాం మేము. అన్ని రకాల అనుకూలంగా ఉన్నాయి. ట్రాక్టర్ షోరూమ్ కూడా కొత్తగా తీసుకొచ్చినాము. మీరందరూ ఆహ్వానితులు, అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.